ఆనంద నాకు నా భార్యకి చిన్న గెల్లాటం జరిగింది దాంట్లో మా అమ్మను వచ్చి నా భార్య వచ్చింది దానికి నేను దెబ్బలు కొట్టినాను కొట్టింది వాస్తవము దానికి మా అమ్మని చంపేకపోయినప్పుడు నేను డేట్ వేసినందుకు అంత లోపల ఆ పాప పండుకొని మా నాయన్ని మా అమ్మని అంత తిట్టింది రెండు డేట్లు వేసే కొందరికి లోపల వాళ్ళ అమ్మ ఫోన్ చేసి పిలిపించి వాళ్ళ తమ్ముడిని వాళ్ళ పెద్దనాయన్ని అందరినీ పిలిపించి వాళ్ళ మామగారిని అందరినీ పిలిపించి మేము ఇంటి బయట వచ్చే లోపల మా ముగ్గురు తలకాలు పొగడేసినారు మా ఆయన కాళ్ళు కూడా ఆపరేషన్ చేసినారు దాన్ని కూడా వాళ్ళు ఇంజరీ చేసినారు మొగం అంతా దెబ్బ మా అమ్మ నాకు పద్నాలుగు కుట్లు మా అమ్మకి పద్నాలుగు కుట్లు పడినాయి వేలు ఒకటి తగిలింది ఇప్పుడు కాదు ఎమ్మ కూడా తగిలింది అది పక్క ఎందుకు వాళ్ళు వచ్చి ఎనిమిది మంది వచ్చినారు ఆటోలు ఆటోలు అంతా చేయి పట్టుకుంటే వెనకాల వచ్చి ఆటలో ఆటలు కొట్టేసిన మాట్లాడు ఇంటికాడ సిద్ధంగా ఉన్నారు మేము భయపడుకొని పోలీస్ స్టేషన్కి వచ్చినాం మాకు మీరే న్యాయం చేయాలూరు గ్రామము మార్నింగ్ తెల్లవారు ఏమైందంటే మా వదినకి ఒళ్ళు బాగాలేదని మా అన్న హాస్పిటల్ గిలిచుకోబోయేసి ఇచ్చినాడు పాపను ఇంట్లోనే వదిలేసిపోయినాడు అమ్మ దగ్గర ఉంది అమ్మ పైన ఏదో వా వాష్రూమ్ వచ్చిందని వాష్రూమ్కి వెళ్ళింది పాప మంచం మీద ఆడుకుంటా ఉంటే కింద పడిపోయింది సరే అమ్మ ఏం చేసింది వీళ్ళు వీళ్ళ హాస్పిటల్ నుంచి వచ్చిన వెంటనే చెప్పింది ఇట్లా పాప కింద పడిపోయింది అనేసి మళ్ళాకి ఏం చేసింది ఆ పిల్ల నా బిడ్డ నేను చూస్తున్న దానికి కాదా నా దగ్గర వదిలి మీ దగ్గర వదిలేసిపోయినాడు ఏదైతే గొడవ చేసి మా అమ్మని గొంతు పట్టుకొని తోసి కొట్టేసింది కొట్టిన తర్వాత ఇంకెవరికైనా అమ్మని కొట్టినారు కదా అనేసి రెండు దెబ్బలు వేసినాడు ఇక చెయ్యొచ్చా అనేసి అంతలోపల వాళ్ళ ఫ్యామిలీ వాళ్ళందరూ రమ్మని అమ్మని చెప్పి వాళ్ళ మేనమామ వేలు అనేవాడు ఏమి వే వేలు మళ్ళా వచ్చి వాళ్ళ అవ్వ రానెమ్మ వాళ్ళ అమ్మ చిత్ర వాళ్ళ తమ్ముడు కృష్ణ మిగతా వాళ్ళ అత్త వాళ్ళత్త వచ్చి జ్యోతి మిగతా ఎవరో వాళ్ళ ఇంటి పక్కన వాళ్ళ ఐదు మంది పది మంది దాకా వచ్చి వీళ్ళు మాట్లాడదానికి వచ్చినారులేని అనుకుంటే వెనక వచ్చిందిమే గొడవ చేసుకొని వీళ్ళందరినీ చేతులు ఆడోళ్ళు చేతులు పట్టుకొని ఇద్దరు మా తమ్ముడు కార్తిక్ని మా అన్న ఆనంద్ ఇద్దరిని తల పగలగొట్టు వెనక మా అన్నకైతే వెనకాల దెబ్బ తగిలింది మా తమ్ముడికి తలపైన తగిలింది మా నాన్న అయితే మా ఉదీన అరుణ అనే ఆమె కార్లుగా ఆయనకి అంతకు ముందు షుగర్ కి సర్జరీ చేసినట్టు రెండు మూడు సార్లు ఆ రాని వేసి కొట్టి ఆయనకైతే కాకుండానే ఆయన వేసి కట్టుకున్నారు కవరు ఆ తలపైన మొహం మీదంతా అక్కడ గీక పట్టుకొని గీకి తోసి పట్టి చేసేసి ఏమి చెల్లినట్టు మనకి వెళ్ళిపోయినారు వెంటనే ఇంటి పక్కన వాళ్ళందరూ కలిసి వాళ్ళ వాళ్ళు ఉన్నారు కాబట్టి వాళ్ళు బతికిన చెప్పాలంటే వాళ్ళు లేకుండా ఉంటే వాళ్ళకి ఏమన్నా కూడా అయిపోయింటారు ఇంకా ఉంటారు వాళ్ళంతా పరిగెత్తుకొని వచ్చి వాళ్ళ హాస్పిటల్ పోయినారు మళ్ళంక నేను నాది బంగారుపాలెం నేను ఆ నుంచి వచ్చే కొద్దిగా వీళ్ళు హాస్పిటల్లో ఉన్నారు వచ్చిన తర్వాత స్టేషన్లో కంప్లైంట్ ఇచ్చినాను ఈరోజు ఎలక్షన్స్ కాబట్టి ఎవరు లేరు ఈవినింగ్కి వచ్చి యాక్షన్ తీసుకుంటామన్నారు నేను కూడా పోలీస్ డిపార్ట్మెంట్లోనే ఉన్నాను కాబట్టి యాక్షన్ ఖచ్చితంగా తీసుకుంటారు వాళ్ళు మాకు న్యాయం చేస్తారని అనుకుంటా అన్నారు